లెదర్ సొసైటీ షేర్ హోల్డర్స్ కు న్యాయం జరగాలని రిలే నిరాహార దీక్ష. జై భీమ్ ఎమ్మార్పీఎస్ టౌన్ నాయకుల మద్దతు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మిగనూరు టౌన్ నందు గత డెబ్బై సంవత్సరాల నుండి ఎమ్మిగనూరులో వైఎంసీ వాళ్ళు లెదర్ సొసైటీని కలుగొట్ల రోడ్డు నందు దళితులకు ఏర్పాటు చేయడం జరిగింది. షేర్ హోల్డర్స్ కు మద్దతుగా జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఎమ్మిగనూరు టౌన్ ఇన్ఛార్జ్ కదిరికోట రాజు మాదిగ, జై భీమ్ ఎమ్మార్పీఎస్ టౌన్ ప్రధాన కార్యదర్శి సంధ్యపోగు హనుమంతు మాదిగలు పూలమాల వేసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జై భీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం మద్దతు తెలియజేస్తుందన్నారు. ఎమ్మిగనూరులో లెదర్ సొసైటీ ఉన్నా గానీ లేనట్లుగా అగ్రకులాలు సొసైటీ చైర్మన్లుగా ఉంటూ షేర్ హోల్డర్స్ ను బ్రతికిన వారిని చనిపోయినట్లుగా చూపించి, చనిపోయిన వారిని బ్రతికి ఉన్నట్లుగా చిత్రీకరించి కోట్ల రూపాయలు దన్నుకుంటున్నారు. ఈ లెదర్ సొసైటీ దళితులకు న్యాయం జరగడానికి ఈ రోజు జైభీం ఎమ్మార్పీఎస్ సంఘ మండల కార్యవర్గం వారు వచ్చి మద్దతు తెలుపుతామని తెలియజేశారు. లెదర్ సొసైటీ ఓపెన్ చేయించి ఉపాధి అయినా చూపించాలి, లేదా ఆర్థిక పరిహారమైనా అందించాలి, లేదా ఒక్కొక్కరికి పది సెంట్ల స్థలమైనా ఇచ్చే వరకు జైభీం ఎమ్మార్పీఎస్ సంఘం పోరాడతామని తెలియజేశారు. ఎమ్మిగనూరు టౌన్ నుండి అమరావతి రాజధాని వరకైనా పోరాడడానికి తాము సిద్ధమన్నారు. ఈ కార్యక్రమంలో లెదర్ సొసైటీ బాధితులు, న్యూ లైఫ్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు శామ్యూల్, జైభీం ఎమ్మార్పీఎస్ ఎమ్మిగనూరు టౌన్ నాయకులు గురజాల జాన్, అగ్రహారం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము రావడానికి ముఖ్య కారణం ఏమనగా, ఎమ్మిగనూరు లెదర్ సొసైటీ హోల్సేలర్లకు న్యాయం జరగాలని వాళ్లకు మద్దతుగా మేము రావడం జరిగింది. ఇంతకు మునుపు మా జైభీమ్ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులైనటువంటి చిక్కం జానయ్య గారి నాయకత్వంలో ఎన్నోసార్లు వీరి తరపున పోరాటాలు చేయడం జరిగింది. అయినప్పటికీ కొంతమంది అధికారులను కూడా కల కలిసి వీళ్ళ పరిస్థితుల్ని ఆ, వివరించడం కూడా జరిగింది. అయినప్పటికీ ఎవరు కూడా వీళ్ళ వీళ్ళ విషయాలకు స్పందించడం లేదు. రా రాబోయే రోజుల్లో మండలాల వారీగా మా జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం తరపున కమిటీలు ప్రతిరోజు వచ్చి వీళ్ళ నిరాహార దీక్షకు మద్దతు తెలుపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.